ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, అధర్మం పెరిగినప్పుడు, శాంతికి భంగం కలిగినప్పుడు భగవంతుడు గురువు యోగుల రూపంలో అవతరించి ధర్మాన్ని స్థాపించి శాంతిని పెంచుతాడు. అందుకే భగవంతుడైన శ్రీకృష్ణుడు సద్గురువై భగవద్గీతను లోకానికి బోధించి కృష్ణం వందే జగద్గురని ప్రశ్నించబడ్డాడు. కాబట్టి భగవంతుడికి గురువుకు భేదమే లేదు, వాళ్ళిద్దరూ ఒక్కటే. భగవంతుడిని ప్రార్థించో తపస్సు చేసో మెప్పించి ఆయన కరుణను పొంది ఆయన కావలసిన దానిని మరలా పొందుతాం. ఈ రకంగా భగవంతుడు మనకు కావలసిన దానిని అనుగ్రహిస్తాడు. ఇక సద్గురువు విషయానికి వస్తే, గురువు తన శిష్యులు భగవంతుణ్ణి వేరే మార్గాన్ని చూపించడమే కాకుండా తన శిష్యుల బరువు బాధ్యతలు తానే భరిస్తాడు. సద్గురువు మనం కోరిన దానిని మనకివ్వడం కాక మనకేది మంచిదో దానిని మనకిస్తారు. సమర్థ సద్గురువైన సాయిబాబా విషయానికి వస్తే బాబా వీటన్నింటికి అతీతంగా ఉంటాడు. ఎందుకంటే తన శిష్యులు బిడ్డల వలె చూస్తారు. అంటే కన్నతల్లి తన పసిపాపలను ఏ రకంగా చూసుకుంటూ పెంచుతుందో ఆ రకంగానే బాబా తన పిల్లలందరినీ లాలించి పాలిస్తారు. ఉయ్యాల్లోని ఉన్న బిడ్డ ఎందుకు ఏడుస్తుందో గ్రహించే ఆ తల్లి ఆ బిడ్డ అవసరాలను తీర్చే మురిసిపోయినట్లు సాయి తన పిల్లలకు కావాల్సినన్ని సకాలంలో అందజేస్తారు. పిల్లలు మనస్తత్వంలో తేడా ఉండవచ్చు, కానీ తల్లి ప్రేమలో తేడా ఉండదు. ఎంతోమంది దుర్మార్గులు, దుష్టులు హాయిగా సుఖంగా బతకడం మనం సమాజంలో చూస్తూ ఉంటాం. ఎన్నోసార్లు భగవంతుడు వీళ్ళు ఎలా మెచ్చుకున్నాడా అని కూడా అనుకుంటాం. కానీ సద్గురు సాయి వంటి అండ అటువంటి వారికే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చక్కగా చదువుకొని ఆరోగ్యంగా నిజాయితీతో ఉండే పిల్లల మీద తల్లి ప్రత్యేక శ్రద్ధ చూడవలసి అవసరం ఉండదు. అదే అనారోగ్యవంతుడు, అల్లరివాడు, చదువులో మొద్దు అయిన పిల్లల మీద తల్లి ఎక్కువ బాధ్యత వహించి వాళ్ళను సరైన మార్గంలో నడిపించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తుంది. నిస్వార్థమైన ఆ మాతృ ప్రేమతో పిల్లలు మంచి మార్గంలో నడిచి బాధ్యతలతో ముసుకుంటారు. అలాగే బాబా కూడా దుర్మార్గులను సన్మార్గంలో పెట్టడానికి ఎంతో క్షమించేవారు. పిల్లలకు ఎప్పుడు ఏది అవసరమో గుర్తించి దాన్ని తల్లి వారికి అందించినట్లే బాబా కూడా తన భక్తుల అవసరాలను గుర్తించి నెరవేరుస్తారు. బాబా ఆ పని చేయలేదంటే అప్పుడు మనకు అది మంచిది కాదని భావించాలి. కానీ బాబా మన కోరిక తీర్చలేదని బాధపడకూడదు. ఎందుకంటే పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు నోరు చేదుగా ఉండి తీయటి లడ్డు తినాలని ఉంటుంది. కానీ తల్లి ఏం చేస్తుంది? తీయటి లడ్డు అడిగిన పిల్లవాడితో బలవంతంగా చేదు మాత్రం మింగిస్తుంది. అప్పుడు పిల్లలకు తల్లి మీద ప్రేమ, కోపం వస్తుంది. తీపి పదార్థాలు ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. కానీ ఆ సమయంలో తల్లి ఆ పిల్లలు కోరినట్లు లడ్డునిస్తే అది వారి జ్వరాన్ని ఇంకా ఎక్కువగా పెంచుతుంది, నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టే తల్లి ఇచ్చే చేదు మాత్రమే వారికి మంచి చేస్తుందని తెలుసుకోవాలి. ఈ రకంగానే సాయి తన పిల్లలను ఎప్పుడు ఏది మంచో అప్పుడే దాన్ని ఇస్తారు. కానీ మనం కోరినట్లు చేయరు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని అజ్ఞానులం కనుక మనం ఒక అలవాటు చేసుకోవాలి. అదేమిటంటే మర్కట కిషోర న్యాయాన్ని కాక మర్జాల కిషోర న్యాయాన్ని అలవాటు చేసుకోవాలి. మర్కట కిషోర న్యాయము అంటే పిల్ల కోతికి ఇంకా నడవటం, పరిగెత్తడం, స్వతంత్రంగా బతకడం రానంతకాలం తల్లి కోతిని పట్టుకొని ఉంటుంది. ఇందులో తల్లి కోతి బాధ్యత పిల్లలపై కొంతవరకే ఉంటుంది. ఎందుకంటే పిల్ల కోతి సరిగ్గా పట్టుకోకపోతే అది జారిపడిపోతుంది. తల్లి ఎంత జాగ్రత్తగా చూసినా పిల్లలపై బాధ్యత ఉంటుంది. అదే పిల్లి పిల్ల విషయానికి వస్తే తల్లి పిల్లి పిల్లను నోటిలో పట్టుకొని తీసుకెళ్తుంది. ఇందులో పిల్లలేది ఉండదు. పూర్తిగా తల్లి మీద ఆధారపడి ఉంటుంది. ఆ తల్లి ఎక్కడికి తీసుకెళితే అక్కడికి సురక్షితంగా చేరుకుంటాయి. ఈ సంగతులేమి పిల్లలకు తెలియకపోయినా వాటి రక్షణ బాధ్యత తల్లి పిల్లదే. అందుకే మనం కూడా బాబా మీద ఈ రకంగా మన భారాన్ని మొత్తాన్ని ఆయనకు అప్పగిస్తే హాయిగా ఉండొచ్చు. మనం వయస్సుతో ఎంత పెద్ద వాళ్ళమైనప్పటికీ బాబా దగ్గర మాత్రం ఎప్పటికీ ఏమీ తెలియని చిన్నపిల్లలాగా ఉండిపోతే మన బాధ్యత అంతా ఇక బాబానే వహిస్తాడు. ఇక జన్మకు తలెత్తైనా ఎంతో బాధ్యత వహిస్తుంటే భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసి రక్షించి కాపాడగల సాయి సమర్థుణ్ణి తల్లిగా పొందగలగడం జన్మ జన్మల పుణ్యఫలం. ఓం సాయిరామ్.